కొండాపురం మండలం సాయిపేట గ్రామ పంచాయతీలోని మోడల్ ప్రైమరీ పాఠశాల ఈరోజు వివిధ కార్యక్రమాల ద్వారా ఇక్కడికి ఆహ్వానించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు, అదేవిధంగా మండలంలో వివిధ ఉన్నత పాఠశాలలకు ప్రధానోపాధ్యాయులుగా ఉన్నటువంటి నాతోటి ప్రధానోపాధ్యాయులు మరియు గ్రామస్తులు, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు తలపెట్టి రాబోయేటువంటి రోజుల్లో వివిధ పాఠశాలలు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి ఇది ఒక ప్రేరణలాగా పనిచేస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఊర్లో ప్రతి మారుమూలలో ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినప్పటికీ పూర్తి స్థాయిలో 100% అది వాళ్ళు అందించలేకపోవచ్చు. అందువలన కొంతమంది దాతలు ముందుకొచ్చి వాళ్ళ పాఠశాలలో వాళ్ళు పిల్లలకు ఉన్నటువంటి కనీస సౌకర్యాలను అందించడం కోసం ఇలా ముందుకు రావడం, ముఖ్యంగా ఈరోజు ఈ ఆర్ఓఆర్ సిస్టమ్ ద్వారా విద్యార్థులకి మంచి నీటిని అందించడానికి ముందుకు వచ్చినటువంటి వర్ధినేని మాల కొండపనాయుడు గారికి మరొకసారి మేము మా విద్యాశాఖ తరపున ఆర్థికమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. మీకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం అందరి తరపున. ఇలాంటి కార్యక్రమాన్ని మీరు స్టార్ట్ చేసినందుకు మరొకసారి మా యొక్క విద్యాశాఖ తరపున అందరి తరపున మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ పాఠశాలకు వచ్చినటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు, కొంతమంది ఇక్కడ పనిచేస్తున్నటువంటి కొంతమంది వచ్చారు. వాళ్ళు ఆ దాతల్ని అప్రోచ్ అయ్యే విధానం, వాళ్ళ పాఠశాలకి వాళ్ళని వారి ద్వారా సేవలు తీసుకోవడానికి వాళ్ళు చేసినటువంటి సేవ మరువలేనిది. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ స్థానికులుగా ఉన్నటువంటి కొంతమంది ఉన్నారు, బయట నుంచి వచ్చిన ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే పాఠశాల అభివృద్ధి కోసం వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మున్ముందు కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మీరు తీసుకొచ్చి ఈ పాఠశాల యొక్క అభివృద్ధికి మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. మా వైపు నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా వెళ్ళవెళ్ళ మీకు అందుబాటులో ఉన్నాం. ఆ విషయం మీకు కూడా తెలుసు. మున్ముందు కూడా ఎందుకంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఈ పాఠశాలలో జరగాలని చెప్పేసి ఈ పాఠశాలని మనం మోడల్ ప్రాథమిక పాఠశాలగా ప్రభుత్వం చేసినందుకు దాని యొక్క ప్రతిఫలాలన్నీ కూడా రాబోయేటువంటి విద్యార్థులందరూ కూడా ఫలప్రదంగా అందించడానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.